లిక్కర్ స్కామ్ అనేది వైసీపీ నాయకులను అరెస్ట్ చేయటం, వైసీపీ పార్టీ మీద బురద చల్లడానికి మాత్రమే నిర్మించుకున్న తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వేదిక అనేది అనేక సార్లు రుజువు అవుతుంది. అసలు రాజకేశ్ రెడ్డికి సంబంధించిన రిమాండ్ రిపోర్ట్లో ఒకసారి జడ్జి అడిగాడు, అసలు దీనికి సంబంధించిన ఆధారాలు ఏమైనా సేకరించారని, ఏం సేకరించలేదని ప్రత్యక్షంగా సిట్టే చెప్పేసింది. సేకరించినప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు ఆ స్కామ్ జరిగిందని మీరు ఎలా అని చెప్తారు, ఊహించారా అని కూడా ఆయన అడిగాడు. సో ఇలాంటి అనేక సందర్భాల్లో సిట్టు దగ్గర ఏం ఆధారాలు లేవు, సిట్ ఇంతవరకు ఏ ఆధారాలు సేకరించలేదని చెప్పి అనేక సందర్భాల్లో బయటపడింది. ఒక ఒక దశలో అయితే మంత్రివర్గ సమావేశంలో కూడా చంద్రబాబు నాయుడు దీని గురించి ఎవరు ఏం మాట్లాడవద్దు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుందంటూ దాన్ని సప్రెస్ చేయడానికి కూడా ప్రయత్నించారు. దీని గురించి ఓవర్గా ఎక్స్పెక్ట్ చేయకండి, ఓవర్గా రియాక్ట్ అవ్వకండి అని. సో అయితే ఆ తర్వాత సిట్ ఈ ఈ ఒక కేసు తప్ప వైసీపీని బద్నాం చేయడానికి మరొక కేసు ఏమీ లేకపోవడంతో దీన్ని యాక్టివేట్ చేస్తూ సిట్టు, తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం పార్టీ మొత్తం కలిపి వైసీపీ మీద బురద చల్లడానికి కావాల్సిన అంశాలని ముందుకు తీసుకొస్తా వస్తుంది. పదకొండు కోట్ల రూపాయలు ఆ హైదరాబాద్లో ఫామ్ హౌస్లో దొరికినాయి అని చెప్పారు. రెండు వేల ఇరవై నుంచి అక్కడే ఉన్నాయి ఆ డబ్బంతా అని చెప్పి సిట్టు స్వాధీనం చేసుకుందన్నారు. వెంటనే తెలుగుదేశం మీడియా ఎగబడి అడ్డంగా దొరికిపోయారు, రక్తపు కూడు తింటున్నారంటూ అన్న రకరకాల చిత్రమైన వార్తలతో ఆ వార్తను ప్రొజెక్ట్ చేశాయి. అయితే వెంటనే రాజకేశ్ రెడ్డి ఒక పిటిషన్ వేశాడు. ఈ రెండు వేల ఇరవై నుంచి ఆ డబ్బు అక్కడే ఉంటే అది అంతకు ముందు ప్రింట్ అయి ఉండేది కదా, కనుక దాని నంబర్లు తీయండి, తీసుకొస్తే అది నాకు సంబంధం లేదని చెప్పాడు. వెంటనే కోర్టు ఆదేశాలు ఇచ్చింది, దాని నెంబర్లు ఏమున్నాయా అని. కానీ ఈలోపు మేము డిపాజిట్ చేసామని చెప్పారు. అసలు అది సేకరించిన ఆధారాల్ని ప్రెస్కి రిలీజ్ చేయటం, కోర్టుకు సమర్పించటం ఇలాంటివి ఏమీ లేకుండా ఒక నాటకంలాగా చేయటం, మీడియాలో ప్రచారం చేయటం అనేది ఇదంతా ఒక తంతులాగా నడుస్తుంది. సరే, డిపాజిట్ చేశారు, అసలు ఇప్పేదంటే అతను ఇదిగో అరగంటలో తెస్తానన్న సిట్ అధికారి కనపడకుండా వెళ్ళిపోయాడు. సో ఆ తర్వాత ఇది ఇబ్బందికరంగా ఉందని చెప్పి ఈ మీడియా ఈ వార్తను ప్రసారం చేయటం ఆపేసింది. అంటే మీడియా ఒక నాటకం ఆడుతుంది. ఏదైనా సిట్టు పేరుతో ఒక అంశాన్ని బయటికి తీసుకొచ్చి ఇదిగో దొరికింది, అదిగో దొరికింది అంటే ఒక నాటకం ఆడుతుంది. వెంటనే అది కవర్ చేయడానికి మరో నాటకం ప్రారంభించారు. ఆ నాటకం ఏంటంటే వెంకటేష్ నాయుడు అనే ఒక రాజకీయ బ్రోకర్, అంటే ఆయన పైరవీలు చేసుకునే ఒక వ్యక్తిని, అన్ని పార్టీలతోనూ సంబంధం ఉన్న ఒక వ్యక్తిని, బి వైసీపీతో మాత్రమే సంబంధం ఉంది, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరుడు, అతన్ని మేము అరెస్ట్ చేశాము, అరెస్ట్ చేసినప్పుడు అతని దగ్గర ఫోన్ స్వాధీనం చేసుకున్నాము, ఆ ఫోనులో ఒక వీడియో దొరికింది, ఆ వీడియోలో ఐదు కోట్ల రూపాయలు ఆయన రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ సంబంధించిన ఎన్నికల్లో పంచడం కోసం లెక్కిస్తున్నాడు, ఆ వీడియో మేము స్వాధీనం చేసుకున్నాం అని సిట్ చెప్పింది అని తెలుగుదేశం మీడియా ప్రచారం చేయడం స్టార్ట్ చేసింది. వెంటనే ఆ వీడియో మొత్తం చూశారు వైసీపీ వాళ్ళు. అందులో రెండు వేల రూపాయల నోట్ల కట్టలు కూడా ఉన్నాయి.
ఆ రెండు వేల రూపాయల నోట్ల కట్టలు రెండు వేల ఇరవై మూడులోనే రద్దు చేశారు. అలాంటిది రెండు వేల ఇరవై నాలుగులో ఆయన ఎన్నికల్లో పంచడానికి ఆ నోట్ల కట్టలను ఎలా లెక్కిస్తాడు అని చెప్పి వీళ్ళు ఒక క్వశ్చన్ రైజ్ చేశారు. అది కాకుండా వెంకటేష్ నాయుడు, చంద్రబాబు నాయుడు, లోకేష్ నాయుడు వీళ్ళందరితో కూడా సంబంధాలు ఉన్న ఫోటోలను వాళ్ళు రిలీజ్ చేశారు. సో వెంటనే అది కూడా ఫెయిల్ అవడంతో ముందు ఆ ప్రచారం కూడా వీళ్ళు ఆపేశారు. వెంకటేష్ నాయుడు భార్య హైకోర్టులో పిటిషన్ వేసింది. ఆ పిటిషన్లో నా భర్త ఫోన్లో ఉన్న డేటాను వీళ్ళు లీక్ చేసి రకరకాల తప్పుడు ప్రచారానికి ఆస్కారం కల్పిస్తున్నారు, కనుక ఈ విషయాన్ని సిట్టుకి నిర్దేశించండి, ఏదైనా ఆధారాలు ఉంటే చూడాలి కానీ మీడియాకి లీక్ చేయొద్దు అని చెప్పి ఆమె పిటిషన్ వేసింది. ఆ పిటిషన్ సందర్భంగా విచారణ జరుగుతున్నప్పుడు సిట్టుకు సంబంధించిన అధికారులు వచ్చారు, సిట్టుకు సంబంధించిన న్యాయవాదులు వచ్చారు. అసలు వెంకటేష్ నాయుడు దగ్గర మేము స్వాధీనం చేసుకున్న ఐఫోన్ అన్లాక్ చేయలేదు, అసలు అది అది మేము ఆ యొక్క రిలీజ్ అయిన మీడియాలో రిలీజ్ అయిన ఒక వీడియోకి మాకు ఎలాంటి సంబంధం లేదని చెప్పి సిట్టు న్యాయవాదులు తెగేసి చెప్పారు. అంటే కేవలం ఆ వీడియో మీడియా సృష్టించి వైసీపీ మీద ప్రచారం చేసిందని క్లియర్గా అర్థమవుతుంది. లేదు సిట్టు చేత అంగీకరింపజేస్తే ఆ వీడియో ఎప్పుడు వచ్చింది, డేట్ ఏంటి, నా ఆ డబ్బు ఎక్కడుంది అని అతను అడిగారా, అతను కోర్టులో ప్రవేశపెట్టిన, నాకు అనేక సమస్యలు వస్తాయి. కనుక అసలు సిట్టు ఒకటే మాట చెప్పేసింది, అసలు మేము అతని ఫోన్ అన్లాక్ చేయలేము. అతని ఫోన్ అన్లాక్ చేయలేనప్పుడు వీళ్ళకి ఆ వీడియో ఎక్కడి నుంచి వచ్చింది? మొత్తం మీడియా సమాధానం చెప్పండి, తెలుగుదేశం అనుకూల మీడియా మొత్తం సమాధానం చెప్పాల్సింది. ఇలాంటి ప్రచారాలని ముందుకు తీసుకురావటం, మీడియాలో ప్రచారం చేయటం, వైసీపీ నాయకులను బదనాం చేయటం, ఇది మాత్రమే సిట్టు చేయగలుగుతున్న పని తప్ప సిట్టు దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు. ఇప్పటి వరకు కూడా ఛార్జ్ షీట్ వేసింది, తిరిగి ఛార్జ్ షీట్ వేసినాక వీళ్ళందరికీ కూడా బెయిల్స్ వస్తాయని చెప్పి మళ్ళీ మిథున్ రెడ్డి మీద మరొక కేసు పెట్టే ప్రయత్నం చేస్తుంది. సో ఇది కేవలం ఇదంతా ఒక నాటకం. ఈ ఇది సిట్టు పేరు చెప్పి మీడియాలో ప్రచారం అవుతున్న ఇవన్నీ కూడా పచ్చి అబద్ధాలు. అబద్ధాలు కాకపోతే సిట్టు అవుననో కాదనో ఖండించాలి, లేదా అవునైతే ఇది అవునని చెప్పాలి. అయినా ఒక ఆధారం దొరికినప్పుడు మీడియాకి రిలీజ్ చేయడం ఎందుకు, కోర్టుకు సమర్పించాలి. కనుక లిక్కర్ స్కామ్ అనేది ఒక అబద్ధాల వేదిక. దాన్ని ఆసరా చేసుకుని వైసీపీ మీద బురద జల్లటానికి, వైసీపీ నాయకులను అరెస్ట్ చేయడానికి మాత్రమే దాన్ని ఉపయోగించుకుంటున్నారు తప్ప లిక్కర్ స్కామ్ అనేది ఒకటి ఉంది, దానిలో నిజానిజాలు తేల్చాలనే అంశం ఎక్కడా వీళ్ళకి లేదు.